నమస్తే, welcome to K M R news. గడిచిన ఇరవై నాలుగు గంటల నుంచి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి చాలామంది ఇంటర్నెట్ సేవలు అందక ఇబ్బంది పడుతున్నారా? అయితే దీనికి బలమైన రీజన్ ఉంది. ఈ మధ్యకాలంలో రెండు వార్తలు మనల్ని చాలా బాధాకరంగా గురిచేశాయి. ఒకటి, రామంతపూర్లో జరిగినటువంటి కృష్ణాష్టమి వేడుకల్లో దాదాపు ఐదుగురు మృతి చెందినటువంటి ఘటన. ఆ తర్వాత మరుసటి రోజు గణపతి విగ్రహాన్ని తీసుకువెళ్తుండగా బాలాపూర్ దగ్గర ఒక ఇన్సిడెంట్, బండ్లగూడ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్లో దాదాపు ఇద్దరు వ్యక్తులు అక్కడ మరణించారు. దాంతోపాటు అంబర్పేటలో వినాయక మండపాన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే వైర్ అడ్డంగా వచ్చిందని చెప్పేసి కర్రతో లేపుతుండగా అక్కడ ఒక ఇద్దరు మరణించారు. మొత్తంగా గడిచిన నలభై ఎనిమిది గంటల్లో దాదాపు తొమ్మిది మంది మృతి చెందినటువంటి ఘటన తెలంగాణ రాష్ట్రంలో కలకలం రేపుతా ఉన్నది. అయితే ప్రస్తుతం కృష్ణాష్టమి అయిపోయింది, కానీ రేపు మాపు గణపతి నవరాత్రి ఉత్సవాలు రాబోతూ ఉన్నాయి. అయితే గణపతి నవరాత్రి ఉత్సవాలు రాబోతున్న నేపథ్యంలో చాలా ప్రాంతాలలో చాలామంది గణపతి మండపాలు వేస్తూ ఉంటారు. ఆ పైనుంచి కేబుల్స్ పోతూ ఉంటాయి, ఎలక్ట్రిక్ వైర్స్ పోతూ ఉంటాయి. అండ్ దాంతోపాటుగా ఒకవైపు వర్షాలు పడుతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొంటా ఉంది. చాలామంది అక్క మృతి చెందినటువంటి ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే సీరియస్గా ప్రభుత్వం ఫోకస్ పెట్టి ఇంటర్నెట్ కేబుల్స్కి సంబంధించి గతంలో కూడా అటు యాక్ట్ కానీ, ఎయిర్టెల్ కానీ, జియో కానీ అండ్ అదర్ కేబుల్స్ ఏవైనా కేబుల్ నెట్వర్క్స్ కానీ, హ్యాత్వే కానీ, బ్రైట్వే కానీ, ఏ కేబుల్ నెట్వర్క్ అయినా కూడా విద్యుత్ స్తంభాలకు సంబంధించిన వాటిపైన వైర్లను కట్టి వదిలేసిర్రు. ఇష్టానుసారంగా ఇళ్లకు ఈ కేబుల్స్ను పంపించే ప్రయత్నం చేశారు. దీనిపైన సీరియస్గా తీసుకున్నటువంటి ప్రభుత్వం ఎక్కడికక్కడ ఏవి కేబుల్ నెట్వర్క్స్ అన్నీ, ఈ యొక్క ఇంటర్నెట్ కేబుల్ నెట్వర్క్స్ అన్నీ కూడా కట్ చేసి పడేసింది. ఈ కట్ చేసిన కట్ చేసిన నేపథ్యంలో కట్ చేసిన నేపథ్యంలో ఎయిర్టెల్ కేబుల్స్కి సంబంధించి నిన్న గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి రెండు లక్షల కనెక్షన్ తీసేసింది. యాక్ట్ ఫైబర్ నెట్కి సంబంధించి సుమారుగా డెబ్బై వేల నెట్వర్క్స్ కట్ అయిపోయినాయి. ఇక జియోకి సంబంధించి దాదాపు ఇరవై వేల పైచిలకు జియో నెట్వర్క్స్ కట్ అయినాయి. హ్యాత్వేలో కూడా ఐదు నుంచి పదివేల వరకు కట్ అయినాయి. ఇట్లా సుమారుగా ఐదు లక్షల కనెక్షన్స్ నిన్న ఒక్కరోజే కట్ చేశారు. దాంతోపాటు ఈరోజు మరికొన్ని ప్రాంతాలలో కూడా కట్టింగ్స్ జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చాలామంది ఆఫీసులలో, ఇళ్లలో వైఫై నెట్వర్క్స్ అన్నీ కట్ అయిపోయినాయి. దీన్ని మళ్ళీ రీప్లేస్మెంట్ గతంలోనే వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. విద్యుత్ స్తంభాల పైన, ఎలక్ట్రిక్ వైర్స్ పైన మీ యొక్క కేబుల్ నెట్వర్క్స్ అమర్చకండి, వాటిని అండర్ పాస్ నుంచి చేసుకుంటారా లేదనుకుంటే వాటికి ప్రత్యేక లైన్స్ ఏమైనా తీసుకుంటారా అని చెప్పేసి గతంలోనే ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ను పాటించకుండా కేబుల్ యజమానులు ఇష్టానుసారంగా వ్యవహరించడం పట్ల ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకొని సీరియస్గా కేబుల్ నెట్వర్క్స్ అన్నింటినీ కూడా కట్ చేసుకుంటూ వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలో కేబుల్ నెట్వర్క్స్ వల్ల చాలామంది ఇష్యూ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇంకా దాదాపుగా కూడా ఇంకొక రెండు రోజుల పాటు కూడా ఇంటర్నెట్ యాక్సెస్ కాకపోవచ్చు, దాంతోపాటుగా ఇంటర్నెట్ సేవలు కూడా అందకపోవచ్చు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రూల్స్ని బేస్ చేసుకుంటూ వెళ్తే ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రావు. ఇక దాంతోపాటు విద్యుత్కి సంబంధించినటువంటి అంశంలో ఈ ప్రమాదాలు జరిగినాయి కనుక రాబోయేటువంటి రోజుల్లో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో సందర్భంగా చాలామంది విద్యుత్ని ఆ యొక్క మండపాలకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మైక్స్ పెట్టుకోవడం, లైటింగ్ సెట్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు కనుక స్వతహాగా ఎవరు కూడా నిర్ణయం తీసుకోకండి, స్వతహాగా ఎవరు కూడా ప్రయత్నాలు చేయకండి. నేరుగా కూడా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, లేదనుకుంటే లైన్మెన్స్ ఉంటారు. వాళ్ళ పర్మిషన్స్ తీసుకోండి, వాళ్ళని పిలుచుకోండి, వాళ్ళకు పదో పరకో ఇస్తే వాళ్ళే వచ్చి మీకు కావాల్సినటువంటి విద్యుత్ని అందించే ప్రయత్నం చేస్తారు. లైసెన్స్, దానికి సంబంధించి మండపాలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ తీసుకోండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఒకవైపు వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రమాదాలు ఎక్కువ శాతం జరుగుతూ ఉన్నాయి కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా కూడా మన మన ప్రాణాలు మనం సంరక్షించుకునేటువంటి వాళ్ళం అవుతాం కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి.